అన్న, ఇప్పుడు కొత్తగా చాలామంది యూట్యూబ్లో చూసి ఈ విధంగా మేము కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి అనుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కూడా లక్ష లక్షలు పర్సనల్ లోన్స్ కానీ వాళ్ళ సేవింగ్స్ అనేది తీసుకొచ్చి వీటి మీద ఇన్వెస్ట్ చేయాలని ట్రై చేస్తున్నారు. చాలామంది ఫెయిల్ కూడా అవుతున్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏముంటుందన్నా?
ఫస్ట్ పాయింట్ నా యూట్యూబ్లలో అంతా చూసి చాలా మంది నిరుద్యోగ యువత ఏమనుకుంటున్నారంటే పొట్టేలు రూపాయికి రూపాయి వస్తుంది, 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే 3 నెలలకు 10 లక్షలు వస్తుంది అని చాలా మంది గెస్ చేస్తుంటారు.
అవును.
కానీ అదంతా ఏముండదు.
ఓకే.
నా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా వచ్చి నేను చెప్పిన ప్రకారము ఒక 15 to 20 live weight ఉండే పిల్లలు, మంచి గ్రేడింగ్ పిల్లలు తెచ్చుకుంటే పర్ మంత్ వచ్చి బాగా మనం హెల్తీగా గ్రాస్ ఇచ్చుకుంటా, దానా ఇచ్చుకుంటా, అన్ని మెయింటైన్ చేసుకుంటే ఒక 4 to 5 kilos అనేది లైవ్ వెయిట్ అవుతుంది, గెయిన్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇంకా 5 కిలోస్ వేసుకోండి ఫుల్ దానా ఇస్తే 5 కిలోస్కి ఎంత యావరేజ్గా 400 వేసుకున్నా 2000 రూపీస్ వస్తుంది. 1000 ఖర్చులు ఉంటాయి, 1000 వచ్చి మిగిలే అవకాశం ఉంటుంది. అంతేగాని 10,000 పొట్టేలు పొట్లి పిల్ల తెచ్చి మనము ఒక 3 నెలలు సాగితే దానిపైన ఒక 2000 నుంచి 3000 ప్రాఫిట్ ఉంటుంది.
ఓకే.
అంతేగాని 10,000కి 10,000 అనేది అదంతా ఫేక్,
ఓకే. అంత రాదంటారు.
రాదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఓన్ ల్యాండ్ ఉండి ఒక వర్కర్ పెట్టి ఒక ఫ్యామిలీ పెట్టుకొని మెయింటైన్ చేసుకుంటే కొంచెము ఒక 100 పొట్టేలు పిల్లలు పెట్టుకుంటే ఒక నెలకు ఒక 50,000 వరకు రావచ్చు. అదే మొటాలిటీ తగ్గించుకొని చేసుకుంటే.
ఓకే. తగ్గించుకుంటే. ఓకే.
లేదు మొటాలిటీ పెరిగింది, అవగాహన లేకుండా 100 పెట్టాము 50,000 వస్తుంది అంటే ఇంకా లాస్లో వస్తారు.
ఓకే. అంటే అంత లాభదాయకంగా ఉండదంటారు. సొంతగా ల్యాండ్ కలిగి మొత్తం లేబర్ లేకుండా అవగాహన ఉండి
దానిపైన అవగాహన ఉండి చేసుకుంటే
లాభమే.
ఒక 100 పొట్టేలు పిల్లలు పెట్టుకుంటే నెలకు ఒకరి దగ్గర పోయి పని చేయకుండా ఒక 50,000 వరకు సంపాదించుకోవచ్చు.
సంపాదించుకోవచ్చు. సూపర్.
ఇంకా మంచి ఆదాయం రావాలంటే ఇంకా అతను ఓను షాప్ పెట్టుకొని కటింగ్ అట్లా పెట్టుకొని మీట్ పర్పస్ అట్లా చేసుకుంటే అతనికి మంచిగా ఉంటుంది.
ఓకే. ఓకే. అవునులేండి. సో ప్రోడక్ట్ని డైరెక్ట్గా కస్టమర్స్కి ఇచ్చేస్తే ఒకేసారి అతనికి కూడా ఇంకా ప్రాఫిట్ ఉంటుంది. రైట్. అంటే సేల్ చేసుకోగలుగుతారంటారా? ఇప్పుడు మామూలుగా అయితే మటన్ షాప్ పెట్టుకొని దాంట్లో సేల్ చేసుకుని ఇంకా ఇంకా ఏమైనా బై ప్రోడక్ట్స్ తయారు చేస్తే బాగుంటుంది అంటారా మీట్ పర్పస్లో?
అంటే
ఇప్పుడు మన ఒట్టి తుణుకలు ఉన్నాయి మన సైడ్ బాగా ఫేమస్. ఒట్టి తుణుకలు కానీ మనకు ఆ చిట్టి పిక్కల్స్ ఆ టైప్లో కానీ మటన్ ఊరగాయలు కానీ ఆ టైప్లో ఇంకా ఏమైనా చేసుకుంటే బాగుంటుంది అంటారా?
అవన్నీ చేయాలంటే జనాల్లో నమ్మకం ఉండాలా ఫస్ట్.
అవును.
మన దగ్గర హెల్తీ పొట్టేలు ఉంటాయి, కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలా, ప్లస్ జనాల్లో మనం పబ్లిసిటీ కావాలా. అంతా అయిన తర్వాత మన ఫామ్ మీద ఒక నమ్మకం అనేది వాళ్ళకి కలిగితే మనం ఏదైనా స్టార్ట్ చేసినా దానికి వర్కౌట్ అవుతుంది.
ఓకే, రైట్. ఏమైనా అడ్వర్టైజ్మెంట్ ఎక్కువ కావాలంటారు, జనాలు ఒక నమ్మకం కావాలంటే, ట్రస్ట్ బిల్డ్ చేయాలంటే మీ ఫామ్ బాగా పూర్తిగా నిర్వర్తిస్తుంటే జనాలు ఆటోమేటిక్గా వచ్చి చూసుకొని పోతూ ఉంటారంట. మీరు మేకలు పెంచట్లేదు ఇక్కడ?
మేకలు మేము పెంచడం లేదండి, మేకలు పెంచడం లేదు.
తక్కువ ఉన్నాయి, ఒకటో రెండో ఉన్నాయి ఇక్కడ.
ఎందుకంటే మా చీనా చెట్లలో మా ఒక 30 ఎకర్స్ చీనా చెట్లు ఉన్నాయి, దాంట్లోనే మేము గ్రేజింగ్ వదులుతాము.
అవును అవును,
కాబట్టి చీనా చెట్లు ఆకులు తింటాయనే ఉద్దేశంతో మేము మేకలు అనేది పెంచడం లేదు. ఇది వేరే వాళ్ళకి ఇచ్చినాము మా దగ్గర ఉంటే, ఇంకా వాళ్ళు సమ్మర్కి అక్కడ గ్రాస్ లేదంటే మళ్ళీ తెచ్చి వదిలేసినారు, మళ్ళీ తీసుకుని వెళ్ళిపోతారు.
పెంచడం లేదు. ఓకే ఓకే,
ఓన్లీ పొట్టేలు మాత్రమే మేము
ఓన్లీ ఫ్యాటనింగ్ యూనిట్ మాత్రమే మీది. సో బ్రీడింగ్ యూనిట్ మీద ఏమైనా అవగాహన ఉందా? దాని మీద వెళ్ళే ఆలోచనలు ఏమైనా ఉందా ఫ్యూచర్లో?
బ్రీడింగ్. ఇప్పుడు ఏ పని చేయాలన్నా డబ్బుల కోసమే పని చేస్తాము. ఎవరైనా 10 రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడతారంటే 1 రూపీ 2 రూపీస్ రావాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్తారు.
అవును.
ఆ యువత అయినా సరే, ఏ బిజినెస్ అయినా సరే. ఇప్పుడు మనము ఈ గొర్రెలు పెట్టేదానికి సమస్య ఏంటంటే దానికి రోగాలు ఎక్కువ వస్తాయి.
ఓకే.
ప్లస్ అవి పిల్లలకు నీట్గా పాలు తాపడం కానీ అవి అట్లాంటివి నీట్గా మెయింటైన్ చేసుకోవాలా.
అవును.
ఓన్గా పెట్టుకునే అతను, అవగాహన ఉండే అతను చేసుకోగలుగుతాడు.
రైట్.
అది కూడా దీంతో కంపేర్ చేస్తే కొంచెం ప్రాఫిట్ ఉంటుంది, కొంచెం రిస్క్ చేయాలా. దీంతో కంపేర్ చేస్తే ఎక్కువ రిస్క్ చేయాలా.
అవును.
ఆ ఉద్దేశంతో మేము గొర్రెలు అనేటి స్టార్ట్ చేయాలని అనుకోలేదు.
ఓకే.
ప్రాఫిట్ అంటారా, దీనికి దానికి కంపేర్ చేసుకుంటే ఇంకా రెండు సేమే.
ఓకే.
ఇప్పుడు మనం గొర్రెలు తెస్తాము, జత 30,000 తెచ్చి తెస్తాము. తెచ్చిన తర్వాత అది మనము ఎప్పుడైనా మనకు టైం బాగాలేక అమ్ముకోవాలని మనం డిసైడ్ అవుతాము. డిసైడ్ అయినప్పుడు మీకు 30,000 పెట్టిన తెచ్చిన జత గొర్రెలు 20,000 కూడా అడగరు.
ఓకే.
ఈ పొట్టేలు ఉన్నాయి, మనం 20,000 తెచ్చి జత తెస్తాము. అవి రోజు రోజు వెయిట్ పెరిగేటే మనం దానా ఇచ్చుకుండే కొద్దీ, మనం మేపుకుండే కొద్దీ, అది ఎప్పుడైనా మనం అమ్ముకోవాలనే మన రేటుకి తక్కువ అయితే ఏం పోవు.
అవును.
అది ప్లస్ పాయింట్ అవుతుంది.
కరెక్ట్. ఓకే. సో ఇమ్మీడియట్ మార్కెట్ అయితే దొరకదంటారు గొర్రెలకైతే.
మహా దొరకదు,
పొట్టేలకైతే ఇమ్మీడియట్ మార్కెట్ నువ్వు ఎప్పుడు వేసుకోపోయినా మటన్ షాప్ అయినా కొనేస్తాడు,
కొనేస్తాడు. ప్లస్ మనకు లాస్ అనేది ఉండదు.
లాస్ అనేది ఉండదు. సో గొర్రెలు అయితే కొంచెం బేరం తక్కువ అడుగుతారు కాబట్టి మనకు చాలా లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మీరు గొర్రెల దగ్గరికి పోవడానికి మార్కెటింగ్ పరంగా కొద్దిగా ఇబ్బందులు అవుతాయని చెప్పి స్టార్ట్ చేయడం లేదు అయితే. ఓకే, రైట్.
లేదు.